హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో మీరు చూస్తున్న ఈ వీడియో వచ్చేసి నా hospital bag అండి. నా డెలివరీ టైం అయితే దగ్గర పడింది. సో ఇంకా హాస్పిటల్కి వెళ్ళే టైం అయితే వచ్చేసింది. సో మనతో పాటు అక్కడ కావాల్సిన చాలా ఐటమ్స్ తీసుకెళ్ళాలి. సో అవి ఏంటివి, ముఖ్యమైనవి ఏంటియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే తీసుకెళ్ళడానికి ఈ రెండు బ్యాగ్స్ అయితే తీసుకున్నాను. ఒకటి ఇది, ఒకటి ఇది. సో ఫస్ట్ అయితే మనకు సంబంధించిన ఇంపార్టెంట్ వచ్చేసి హెల్త్ చెకప్ రిపోర్ట్స్. మనం మంత్లీ మంత్లీ వెళ్ళిన చెకప్ రిపోర్ట్స్ అని ఉంటాయి కదా, అవి, ఆధార్ కార్డు. సో ఇవి తీసుకెళ్ళాలి. నేను వెళ్ళేది గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి ఇంకా నాకు వచ్చేసి ప్రైవేట్ది ఉంటుంది, గవర్నమెంట్ది ఉంది, ఇవన్నీ ఉన్నాయి రిపోర్ట్స్. అవి తీసుకెళ్ళాలి, అవి మర్చిపోవద్దు. సో ఆ తర్వాత నాకు సంబంధించినవి చెప్తాను. ఫస్ట్ మదర్కి సంబంధించినవి. సో ఫస్ట్ ఏంటి ఏంటి అంటే ఏమేమి అవసరమో అవన్నీ చెప్తాను. సో ఇవి వచ్చి ఫీడింగ్ కుర్తీస్ అలాగే నైటీస్ అవన్నమాట. సో హాస్పిటల్లో 8 డేస్ ఉండాలని చెప్పారనమాట. ఫస్ట్ టైం అయితే 5 డేస్ ఉన్నాము. సో ఈసారి 8 డేస్ అంటున్నారు కాబట్టి ఒక 4 అయితే తీసుకెళ్తున్నాను, ఎందుకైనా మంచిది అని. ఇవైతే ఇందులో పెట్టేస్తున్నా. సో ఆ తర్వాత ఒక ఇన్నర్ వేర్స్. సో మనకి ఇవైతే ఇంపార్టెంట్. ఇవి ఒక 3 పేర్స్ తీసుకెళ్తున్నాం. ఆ తర్వాత నాకు వచ్చేసి ఇవి వచ్చేసి ప్యాంటీస్. సో ప్యాంటీస్ అయితే చాలా మంచిగా వచ్చినాయండి. నాకు ఫస్ట్ సారి అయితే చాలా ఇబ్బంది అయింది, క్లాత్ లేకపోవడం టైంకి అవి ఇవి. సో ఈసారి అయితే ఇవి ఉంటాయని తెలుసుకున్నాను అప్పుడే, ఆ టైంలో ఫస్ట్ టైం. తర్వాత ఇప్పుడైతే ఇవైతే తీసుకెళ్తున్నాను. ఇవైతే ఇంపార్టెంట్ ముఖ్యంగా. సో ఆ తర్వాత ఇవి తర్వాత బెడ్షీట్స్ అండి. ఇవైతే పాతవే తీసుకెళ్తున్నా, ఒక 2 ఫేస్, ఒకటి నాకు, ఒకటి నాతో వచ్చిన వాళ్ళకి. ఆ తర్వాత ఇది హెవీగా చలి ఉంటుంది. నాకు ఫస్ట్ టైం అయితే చాలా హెవీగా చలి వచ్చింది సర్జరీ అవ్వగానే. సో ఇదైతే ఉంటే బెటర్. ఆ తర్వాత మఫ్లర్స్ వచ్చేసి 2 తీసుకున్నాను, 2 pairs. Towel, so scarf. So ఇంతవరకు అయితే నాది అయిపోయింది. ఆ తర్వాత వచ్చేసి ఇవన్నీ బ్రష్లు, పేస్టు, సో ఆయిల్ డబ్బాలు అయితే తీసుకెళ్ళాలి. ఇది baby ని వాష్ చేయడానికి యూజ్ చేస్తారంట, అందుకే ఆల్మైన్ తీసుకున్నాను. తర్వాత సోప్ కూడా పాప baby కే. అలాగే మనకు ఒక హెయిర్ బ్యాండ్, అవి క్లిప్స్ అట్లాంటివి ఉంటే బెటర్. అలాగే స్టిక్కర్ ప్యాకెట్ కూడా ఒకటి ఉంచుకోవడం బెటర్. ఇది కూడా ఇందులో అయితే ప్యాక్ చేస్తున్నాను. ఇంకా ఇవి వచ్చేసి డ్రెస్సెస్. సో అనిషి పాపకి ఫస్ట్ ఇవి సర్దేద్దాం. ఇదైతే తీసుకున్నాను. ఫస్ట్ ఏం వేస్తారో తెలియదు, ఫస్ట్ అయితే మా హస్బెండ్ చెప్పాలి నేను. సో ఇదైతే వేయమని చెప్పాలి, ఇదేస్తారా ఏదేస్తారో ఇంకా వాళ్ళ ఇష్టం. నాకు నచ్చినవి అయితే పెడుతున్నా. ఇవి వచ్చేసి టవల్స్, హ్యాండ్ కర్చీఫ్స్ తుడవడానికి అయితే కదా మిల్క్ ఇచ్చేటప్పుడు. సో ఒక 2 పేర్స్ పెడుతున్నాను.
అలాగే ఇది వచ్చేసి ఇందులో ఇలా పెట్టేసి ఎత్తుకునేదండి, ఇది కూడా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే డైపర్స్ ఇది పెట్టేస్తున్నా ఒక్క సైడ్కి. అలాగే వైప్స్ అయితే ఇంపార్టెంట్. ఇట్లా క్యాప్ తీసేది ఉంటుంది, ఇలాంటివి తీసుకుంటే బెటర్గా ఉంటుంది అని తీసుకున్నాము. ఆ తర్వాత ఒక టవల్, అలాగే ఇది కూడా. సో ఇవన్నీ ఈ రెండు అయితే అనిషి పాపవి. హాస్పిటల్లో ఇవే బెటర్. సో ఏమన్నా పాడైనా పడేసేయచ్చు, కొంచెం పాతవి కాబట్టి ఇవి పెట్టేసిన. ఆ తర్వాత ఇవి బెడ్షీట్ లాగా, సో ఎందుకని యూజ్ అవుతాయి కదా అని ఒక 2 పేర్స్ అయితే తీసుకెళ్తున్నా. సో ఇవి టవల్స్ను ఇది. అలాగే ఇవైతే క్యాప్స్, ఇలా బటన్స్ వచ్చినాయి. ఇదొక పేరు, ఇదొక పేరు అయితే తీసుకెళ్తున్నా కాటన్వి. అలాగే క్యాప్స్, మిటెన్స్, బ్యూటీ ఇవి ఇంపార్టెంట్. నాకైతే ఈ క్యాప్ నచ్చిందండి, భలే ఉందన్నమాట. ఇదొకటి 130 రూపీస్, చాలా బాగుంది. ఒకటి తీసుకున్న ఎవరికైనా యూజ్ అవుతుంది, ఎవరైనా ఓకే అని. ఇదొకటి డ్రెస్, ఇది కూడా బాగుంది. ఇవి ఇట్లా రెండు వచ్చినాయి. ఇవి ఇది ఇది క్యాప్ ఒకటి రాలే, క్యాప్ కూడా వస్తే బాగుండు అనిపించింది.
చూడాలి వాళ్ళు ఫస్ట్ ఏం వేస్తారు ఏంటో అని. సో పాప అనిష్ పాప కూడా వస్తుంది కాబట్టి అనిష్ పాప కోసం ఈ రెండు జతలు అయితే ఒక నైట్ డ్రెస్ ఒకటి ఫ్రాక్ లాంటిది అయితే పెడుతున్నా, ఎందుకైనా మంచిది. అక్కడికి వచ్చినాక ఎలా ఉంటుందో తెలియదు తనైతే, తన కోసం. తర్వాత ఇదైతే ఇంపార్టెంట్, పుట్టగానే ఎవరికి ఎత్తుకోవడం కొంచెం భయంగా ఫీల్ అవుతారు కాబట్టి ఇది కంఫర్ట్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నా. పెట్టే 2 క్యాప్స్. ఇది కాక ఇవి కూడా తీసుకున్నాండి. ఇది బాగుంది, సీల్ తీయాలి, ఒకసారి తీసి చూద్దాం. ఇది పైన క్లాత్ లాగా వచ్చింది, కింద ఇలా వచ్చింది. ఏదో డిఫరెంట్గా ఉంది, ట్రై చేద్దామని తీసుకున్నా, బాగుంది. ఓకే, సో ఇది కూడా ఇప్పుడు తీసుకెళ్ళట్లేను. తర్వాత ఇది వచ్చింది. ఇది చాలా చిన్నగా వచ్చింది baby కి, నేనైతే పెద్దది తీసుకున్నా. ఇది అట్లా ఫ్లాప్ అయిందని చెప్పుకోవచ్చు. సో అసలైనవి కూడా ఇవి కూడా తీసుకున్నానండి, నేను ఇవి మర్చిపోయాను. కాకపోతే హాస్పిటల్లో అయితే ఇవి తీసుకెళ్ళడం కుదరదు కదా.
సో ఇవైతే ఇక్కడనే ఉంచేసి వెళ్తాను. అప్పుడు నేను ఇంతకుముందు ఉంచిన దానికైతే వచ్చింది కదా, అటు అయితే తీసుకెళ్తాను. డైపర్స్ యూజ్ చేస్తాము. కావాలంటే ఇవి ఒక రెండు తీసుకెళ్తే బెటర్ ఏమో. అప్పుడు ఎలా తీసుకెళ్ళానో గుర్తుకు లేదు కానీ. సో ఇవైతే మా హస్బెండ్ ఎందుకులే మళ్ళీ వాష్రూమ్ వెళ్తుంది కదా, అవి ఇక్కడే పెడతాం, వాష్ చేయడం రాదు కదా, ఇంటికాడైతే బెటర్ కదా అని వద్దన్నాడు. కాకపోతే మీతో షేర్ చేసుకున్నామని చేసుకున్నా. సో దీంతో పాటు ఇంకా వచ్చినవి, సో అవి కూడా చూపిస్తాను. బ్లాంకెట్ ఇది. సో ఇది కూడా ఏం వద్దులే అన్నాడు మనకి. సో ఇది బాగుంది. ఇది ఇట్లా వైట్ సైడ్ ఎందుకు వచ్చిందంటే మనం మన ఫొటోస్ దింపాలనుకుంటే ఇది యూజ్ అవుతుందని ఇట్లా తీసుకున్నాను. ఇటు వచ్చేసి స్టార్స్ వచ్చి గ్రే కలర్ వచ్చింది, బాగుంది ఇది కూడా. సో ఇది వచ్చేసి టవల్, ఎంత స్మూత్గా ఉందంటే చాలా బాగుంది. baby కంఫర్ట్గా, అసలు రఫ్ రఫ్ ఉండకపోతే చాలా స్మూత్గా ఉంటుందని తీసుకున్నా. సో ఇది కూడా హాస్పిటల్కి వద్దు, ఆల్రెడీ ఒకటి ఉంది కదా ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వచ్చి, ఓకే అది ఉన్న టవల్ ఉంది. 2 కర్చీప్స్ పెట్టాను, హ్యాండ్ కర్చీప్స్. ఇది ఇంటికి వచ్చినాక ఇవన్నీ యూజ్ అవుతూ ఉంటాయి కదా. సో అక్కడైతే మళ్ళీ ఏమన్నా మరకలు అంటున్నా మళ్ళీ మనకి రీయూజ్ చేయబుద్ధి కాదు, వాష్ చేయండి. సో అందుకే అన్నాను. మఫ్లర్స్ అయితే 2 తీసుకున్నా. ఇది ఒక టీ షర్ట్ తీసుకున్నా.